వార్తలకు పునఃస్వాగతం. కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా భారీగా వర్షం కురుస్తోంది. వర్షాలతో పట్టణంలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కరీంనగర్ జగిత్యాల రహదారిపై నీరు నిలిచిపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అలాగే చొప్పదండి, మానకొండూర్, హుజూరాబాద్, జమ్మికుంట, కొత్తపల్లి ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. కరీంనగర్లో వర్షాలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సంపత్ కుమార్ అందిస్తారు.
కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో యాభై మిల్లీమీటర్ల వర్షపాతము నమోదైనట్లు అధికారిక గణాంకాలు తెలియజేస్తున్నాయి. జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే అత్యధికంగా మానకొండూరు మండలంలో డెబ్బై ఐదు పాయింట్ ఏడు ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కాగా, ఆ తర్వాత జమ్మికుంటలో డెబ్బై ఐదు మిల్లీమీటర్ల నమ వర్షపాతం నమోదైంది. కొత్తపల్లి, రామడుగు లో కూడా అత్యధిక వర్షపాతం నమోదైంది. అయితే గత రాత్రి నుంచి కురిసిన వర్షానికి నగరంలో మాత్రం లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. ఒక పక్క చూసుకుంటే రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నప్పటికీ నగర ప్రాంతాల్లో మాత్రము చాలా చోట్ల కూడా లోతట్టు ప్రాంతాలు జలమయం కావడంతో చాలా ఇళ్లకు నీరు రావడంతో ప్రజలు ఒక రకంగా ఆందోళన చెందడంతో పాటు తీవ్ర ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. దీనికి సంబంధించి పూర్తిగా అధికారుల వైఫల్యం వాళ్ళు తెలియజేస్తున్నప్పటికీ, అంటే గతంలో ఈ వర్షాకాలం మొదలైనప్పటి నుంచి ఇప్పుడే ఈ పెద్ద మొత్తంలో వర్షం పడడంతో తగిన జాగ్రత్తలు అధికారులు తీసుకుంటే చాలా బాగుండేదని చెప్పి స్థానికులు కూడా ఆశాభావం వ్యక్తం చేయడం జరిగింది. అంటే వర్షాకాలం ప్రారంభమైన తర్వాత ఈ పెద్ద మొత్తంలో వర్షం పడడంతో రైతులు కూడా సంతోషం వ్యక్తం చేస్తూ తమ పంట పొలాలకు సంబంధించిన సాగుబడి ఏదైతే ఉందో పంట పండించడానికి సంబంధించిన విత్తనాలు వేయడం, దున్నుకోవడం లాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇది కరీంనగర్ జిల్లా నుంచి తాజా పరిస్థితి. హనుమల్ల సంపత్ కుమార్, దూరదర్శన్ న్యూస్, కరీంనగర్ జిల్లా.